హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Box office దగ్గర పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి ఏడి వారాన్ని కంప్లీట్ చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇప్పుడు 3 వారాలు దిగ్విజయంగా పూర్తి చేసుకో తెలుగు రాష్ట్రాల్లో 21వ రోజు పండగ అడ్వాంటేజ్ తో ఆల్మోస్ట్ ఎపిక్ రికార్డ్ ని సొంతం చేసుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా 21వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 1.52 కోట్ల షేర్ ని అందుకొని దుమ్ము దుమారం చేసి సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా మంచి జోరుని చూపించి 5.37 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 11.10 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఎక్సలెంట్ కలెక్షన్ తో మూడో వీకెండ్ ని కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 3 వారాలు పూర్తయ్యే టైంకి ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఏరియా వారీగా ఒకసారి గమనిద్దాం. నైజాంలో 88.01 కోట్ల షేర్ ని, సీడెడ్ లో 20.36 కోట్ల షేర్ ని, ఉత్తరాంధ్రలో 20.79 కోట్ల షేర్ ని, ఈస్ట్ లో 12.02 కోట్ల షేర్ ని, వెస్ట్ లో 8.99 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 10.75 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 10.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 5.89 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 177.67 కోట్ల దాకా షేర్ ని, అలాగే 277.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 34.35 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 20.96 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 12.10 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 135.80 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 125.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 506 కోట్ల దాకా షేర్ ని, 989.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 372 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా 3 వారాల్లో సాధించిన కలెక్షన్స్ తో ఏకంగా 134 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుంది. ఎపిక్ బ్లాక్ బస్టర్ గా దూసుకుపోతుంది. ఇక నాలుగో వారంలో ఈ సినిమా ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.